Hi hello welcome to N nine media. Jammu Kashmir lieutenant governor Manoj Sinha కార్యాలయం ఏకదమ్మున పాతిక పుస్తకాలను నిషేధించడం, ఆ వెంటనే వాటిని జప్తు చేసేందుకు పుస్తకశాలలపై దండయాత్రలకు పోలీసులకు ఆదేశాలు ఇవ్వటం ప్రపంచవ్యాప్త చర్చకు దారితీసింది. మోడీ హయాంలో నిషేధాలు, ఆంక్షలు పరిపాటిగా మారిన మాట అయితే నిజమే. భారతదేశ ప్రజాస్వామిక సాంప్రదాయాల రీత్యా ఇంత నిరంకుశం ఏంటనే ప్రశ్న ప్రతిధ్వనిస్తూనే ఉంది. విచిత్రం ఏంటంటే నిషేధం తర్వాత ఈ రెండో మూడో రోజు దేశీయ మీడియా, ముఖ్యంగా బడా మీడియా ఆ అంశంపై గప్చుప్గా ఉండగా గార్డియన్, అల్ జజీరా తదితర అంతర్జాతీయ మీడియా దీనిపై విస్తృతంగా కథనాలు ఇస్తున్నాయి. ఎమర్జెన్సీ యాభైవ వార్షికం జరుపుతూ తామే ప్రజాస్వామ్య పరిరక్షకులమైనట్టు ఊరేగుతున్న మోడీ సర్కారు నిజస్వరూపాన్ని ఈ నిషేధం బట్టబయలు చేసింది. ఏమంటే ఎమర్జెన్సీలో కూడా ఒకేసారి ఇన్ని రకాల పుస్తకాలను నిషేధించే ఉత్తర్వు వచ్చి ఉండదు. దీనిపై మీడియా పెద్దగా స్పందించడం లేదంటే అప్రకటిత ఎమర్జెన్సీ అంటే ఏంటో ఇప్పుడే అర్థమవుతోంది. కాశ్మీర్కు రాజ్యాంగం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మూడు వందల డెబ్బైవ అధికరణాన్ని రద్దు చేసి ఆరేళ్లు పూర్తయింది. హోంమంత్రి అమిత్ షాకు ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో సహా బీజేపీ ఎన్డీఏ నాయకులు కీర్తనలు ఆలపిస్తున్న సమయంలోనే ఈ ప్రకటన వెలువడటం ప్రత్యేకంగా గమనించదగింది. అమిత్ షా సమర్థత వల్ల కాశ్మీర్లో పరిస్థితి ఎన్నడూ లేనంతగా అదుపులోకి వచ్చిందని ఎన్డీఏ సమావేశంలో జబ్బలు చరుచుకుంటున్నారు. పహల్గాం ఘాతుకం తర్వాత అంత వేగంగా సర్దుబాటు చేసినందుకు మోడీకి సత్కారమే చేశారు. మరోవంక గత వారం రోజులుగా ఉగ్రవాదుల ఏరివేత అంటూ వేట సాగిస్తున్నారు. ఇవన్నీ నిజమే అయితే ఇవన్నీ నిజాలే అయితే ఎప్పటెప్పటివో ఈ పుస్తకాల వల్ల కలిగిన ప్రమాదం ఏంటి? వాటిలో కొన్ని కొన్ని దశాబ్దాల కిందటి పరిస్థితిని వివరించేవే తప్ప తాజాగా రాసినవి కూడా కాదే. యువతను పక్కదోవ పట్టిస్తున్నాయని, ఉగ్రవాదులను గొప్ప చేసి సాయుధ దళాలను విలన్లుగా చూపిస్తూ తప్పు కథనాలు యువత బుర్రలో జొప్పిస్తున్నాయనే ఆరోపణతో నిషేధించడం అంటే యువత అసంతృప్తి ఏమాత్రం తగ్గలేదని అర్థం చేసుకోక తప్పదు. మరి నిజంగా మోడీ షా ద్వయం అంత అద్భుతంగా కాశ్మీర్ను బాగు చేసి ఉంటే వారి తరఫున యువత నిలబడేవారు తప్ప ఎవరో రాసిన పుస్తకాలతో కొట్టుకుపోతారా? కనుక అక్కడ పరిస్థితి అదుపులోకి రావడమో లేక యువతను అవి పక్కదోవ పట్టించడమో ఏదో ఒకటైతే ఖచ్చితంగా అబద్ధమే ఉండాలి. వాస్తవానికి ఈ పుస్తకాలు రాసిన వారెవరు అల్లాటప్ప రచయితలైతే కాదు. విశ్వవిద్యాలయాల్లో అధ్యాపకులు, న్యాయశాస్త్రంలో ఆరితేరిన అధ్యయన పరులు, పత్రికా రంగంలో పట్టున్న పరిశోధకులని ఆ జాబితా చూస్తేనే తెలుస్తుంది. తాము ఏ ఉగ్రవాదాన్ని సమర్థించలేదని, సాయుధ దళాలపై దాడి చేయటం అసత్యం అని వారిలో చాలా మంది నిషేధం తర్వాత నిష్కర్షగా చెబుతున్నారు. పైగా వాటిని పాలకులే వివిధ సందర్భాల్లో మెచ్చుకోవటం గుర్తు చేస్తున్నారు. ఉదాహరణకు డేవిడ్ దేవదాసు రాసిన భవిష్యత్తు కోసం అన్వేషణ, ఇన్ సర్చ్ ఆఫ్ పీస్ అనే గ్రంథాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఎన్డీఏ మాజీ కన్వీనర్, రక్షణ శాఖ మాజీ మంత్రి జార్జ్ ఫెర్నాండెస్ స్వయంగా ఆవిష్కరించారు. మరి కొన్నింటిని మాజీ ప్రధాని వాజ్పేయి ప్రశంసించారు. అరుంధతి రాయ్ ప్రతిష్టాత్మకమైన బుకర్ పురస్కారం పొందిన శక్తివంతమైన రచయిత్రి, మానవ హక్కుల కోసం పోరాడే వ్యక్తి. ఏజీ నూరాని అయితే రాజ్యాంగ సభ చర్చల నుంచి నాయకుల వ్యాఖ్యలు, ప్రసంగాలు, రచనల వరకు తూచా తప్పకుండా ఉటంకిస్తూ తప్ప ఏమీ చెప్పరు. ఆయన కాశ్మీర్ సమస్య పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల పన్నెండు వరకు రాశారు గనుక మోడీ సర్కారే లేదు. అలాంటప్పుడు రెండు వేల ఇరవై ఐదులో అది చేసే వ్యతిరేక ప్రచారం ఏముంటది? మిగిలిన ఆస్ట్రేలియాకు చెందిన క్రిస్టోఫర్ స్నెడిస్ పంతొమ్మిది వందల తొంభై మూడు తర్వాత ప్రత్యేకించి పరిశీలించి రాశారు. తన గ్రంథంలో వీసమెత్తైన రెచ్చగొట్టే సమాచారం లేదని ఆయన సవాలు చేస్తున్నారు. కాశ్మీర్ సమస్య నిజమైనప్పుడు, దాని మీద భారత పాకిస్తాన్ల మధ్య వివాదాలు, ఘర్షణలు నడుస్తున్నప్పుడు, దేశంలో పాలక పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ, రాష్ట్రంలో నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీ, హురియత్ వంటి విభిన్న వాదనలతో పనిచేస్తున్నప్పుడు ప్రభుత్వాల ఏర్పాటు కూల్చివేత, షేక్ అబ్దుల్లాతో సహా కీలక నేతల నిర్బంధాలు, విడుదల నడుస్తున్నప్పుడు రచయితలు వాటిని స్పృశించకూడదా? వారే ఆ లోతుపాతుల్లోకి వెళ్ళి రాయకపోతే ప్రజలకు విభిన్న కోణాలు, వాస్తవాలు ఎట్లా తెలుస్తాయి? పార్టీల వాదనలో ఏది నిజమో ఏది పొరపాటో ఎలా తెలుస్తుంది? పాకిస్తాన్ కుట్రల వల్ల ఉగ్రవాదానికి ఊతం లభించి కల్లోలం నెలకొన్న మాటైతే వాస్తవమే. కానీ దేశంలో పాలకుల అవకాశవాదాల మాట ఏంటి మరి? మాట మార్పులేంటి మరి? కలయికలు, ఫిరాయింపులు ఎన్ని జరగలేదు? వీటిని అక్షరబద్ధం చేయటం రచయితల బాధ్యత కాదా? వారితో పూర్తిగా ఏకీభవించకపోయినా చరిత్ర, రాజకీయాలు, రాజ్యాంగం కోణాలను ఆవిష్కరించడం మరింత కీలకం కాదా? ఇక్కడ పదే పదే సాయుధ దళాల ప్రసక్తి తీసుకురావటం సమస్యను పక్కదో పట్టించడమే. వాటికి ఉండే విలువ, గౌరవం ఉంటాయి. కానీ ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజకీయ నిర్ణయాలు, పాలనా వ్యవస్థ కీలకం తప్ప సైన్యం, సాయుధ బలగాలు కాదు. కాశ్మీర్తో సహా ఈశాన్య రాష్ట్రాలలోనూ కల్లోలిత ప్రాంతాల్లోనూ Armed Forces Special Power Act కింద హక్కుల ఉల్లంఘనలు జరిగాయనే కేసులను పలుమార్లు సుప్రీంకోర్టు విచారణకు చేపట్టింది. నిజానికి ఇలాంటి సందర్భాల్లో వారిపై ప్రాసిక్యూషన్కు అనుమతినివ్వాలని బీజేపీ భాగస్వామిగా ఉన్న పీడీపీ మిశ్రమ ప్రభుత్వమే కోరింది. కానీ ఆ చట్టం కింద కేంద్రం ముందస్తు అనుమతి లేకుండా వారిపై విచారణకు అనుమతించలేమని కోర్టు తేల్చి చెప్పింది. ఇవన్నీ వాస్తవాలైనప్పుడు ప్రసిద్ధ రచయితలు వాటిని పరిశీలించి పరిశోధించి రాయటం తప్పెలా అవుతుంది? నిషేధం ఎలా చెల్లుతుంది? భారతీయ న్యాయ సంహిత B N S one fifty two, one ninety six, one ninety seven సెక్షన్ల కింద వాటిని హఠాత్తుగా నిషేధించడానికి నిజానికి రాజకీయ కారణాలే ఉన్నాయి. వాటిలో మొదటిది విమర్శకుల నోరు నొక్కడం, మరెవరూ అందుకు సిద్ధపడకుండా చూడటం.
చిలక పలుకుల్లా తమ ఘనతలు గొప్పలు పాడుకోవాలి తప్ప సొంతంగా క్షేత్రస్థాయిలో పరి సొంతంగా క్షేత్రస్థాయి పరిశీలించి విషయాలను, నిబంధనలను విడమర్చి చరిత్ర కోణాలు చెప్పకూడదు. దేశంలో ఓట్ల చౌర్యం, మీడియాపై దాడులు, ఉద్యమాల అణచివేత, మైనారిటీ మతాలపై, మహిళలపై దాడులు ఏకకాలంలో జరగడం నిజానికి పెద్ద రాజకీయ వ్యూహంలో భాగం. ఆపరేషన్ సింధూర్పై చర్చకు నిరాకరించి తర్వాత సర్ జరిపించడం కోసం దానికి ఒప్పుకుని ఇప్పుడు ఇండియా వేదిక ఎన్నికల సంఘం భాగోతాన్ని బహిర్గతం చేసింది కనుక దేశం దృష్టిని మళ్లించడానికి మరో అస్త్రం కావాలి. పహల్గాం పూర్వరంగంలో కాశ్మీర్లో వస్తున్న ప్రశ్నలకు సమాధానాలు కావాలి. స్వయంగా ఇదే లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా పహల్గాంలో నిఘా వైఫల్యాలు నిజమని స్పష్టంగా ఒప్పుకున్నారు. వాటిని చక్కదిద్దుకుని రాష్ట్ర ప్రజల విశ్వాసం చూరగొనటం, యువతకు ఉపాధి కల్పనలో ఉత్సాహపరచడం జరగాల్సి ఉండగా ఉగ్రవాద ముద్రతో వేటాడటం పెరుగుతోంది. నిఘాలో విఫలమైన కేంద్రం అందరికీ కనిపించే విలువైన పుస్తకాలపై విద్రోహ ముద్ర వేసి విరుచుకుపడటంలో వింతేమీ లేదు. ఈ సర్కారు వచ్చాక తమిళనాడులో పెరుమాళ్ మురుగన్పై దాడి చేసి రచయిత మరణించాడని ప్రకటన చేయించారు. గోవింద పన్సారి, కల్బుర్గి, గౌరీ లంకేష్ వంటి వారి ప్రాణాలే తీశారు. అప్పట్లో అది అవార్డు వాపసీకి దారితీసింది. ఇదే క్రమంలో సినిమాలు, మీడియా, పుస్తకాలు, కార్యకర్తలు, ఎన్జిఓలపై వరుసగా దాడులు చేస్తూనే ఉన్నారు. చరిత్రను తిరగరాసి మోడీనే మూల పురుషుడిగా హిందుత్వ శకాన్ని చూపించాలనుకున్న వారికి నిజమైన చరిత్రకారులు లేదా ప్రగతిశీల పరిశోధకులు ప్రమాదకరంగానే గోచరిస్తారు. ఈ రచయితలు రాసిన వాటితో తేడాలుంటే తాము రాయొచ్చు, అదేంటో చెప్పొచ్చు. అంతేగాని దశాబ్దాల తర్వాత అవి ఉండబోవంటూ నిషేధించడం ఏంటి? ఇది కాశ్మీర్లో విద్రోహ శక్తుల కుట్రలు మరింత పెరగడానికి కారణమవుతుందని ఈ నిషిద్ధ గ్రంథాల రచయితలు చేస్తున్న హెచ్చరిక సరైందే. అణచివేతలు, మానవ హక్కులు, సాయుధ దళాల ఉల్లంఘనల గురించిన అధ్యయనాలను నిషేధించడం అంతకన్నా మరేం సంకేతం ఇస్తుంది? ప్రజలు ఎన్నుకున్న ఒమర్ అబ్దుల్లా ప్రభుత్వానికి తెలియకుండా ఈ నిర్ణయం చేయటం వారి విశ్వాసానికి మరింత విఘాతం కలిగించదా? బ్రిటిష్ పాలకులు గరిమెల్లా సత్యనారాయణ పాటల నుంచి ఉన్నవ మాలపల్లి నుంచి నిషేధించితే స్వాతంత్ర పోరాటం ఆగిపోలేదు. గోర్కి అమ్మ నిషేధిస్తే పావెల్ వంటి వాళ్ళు పుట్టకుండా పోలేదు. మతతత్వం, నిరంకుశత్వం మేళవించిన మోడీ సర్కారు వాస్తవ చరిత్రను, హక్కులపై అణచివేతను కప్పివచ్చితే నిజం కనుమరుగైపోదు, మరింత బెడిసి కొడుతుంది. సుప్రీంకోర్టు కూడా ఇందుకు నిరాకరించవచ్చు. ఈలోగా తప్పుదిద్దుకుని పరువు కాపాడుకుంటుందేమో చూడాలంతే. నిషేధాలను నిరసిస్తూ సర్వశక్తులా సమైక్యమై పోరాడాల్సి ఉంది.